Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను Prasad. పోలీసుల చేతిలో వంశీ సీక్రెట్ రిపోర్ట్. విషయం ఏంటి అంటే vallabhaneni vamsi ఆ అరెస్టే పెను సంచలనం. ఈ నేపథ్యంలోనే ఆయన అరెస్ట్ చేయటం, పోలీసులు విచారణ చేయటం, ఆ తర్వాత కోర్టుకు హాజరుపరచడం, ఇవన్నీ మనకు తెలిసిందే. అయితే కొన్ని కథనాల ప్రకారంగా కోర్టుకు కూడా vallabhaneni vamsi సత్యవర్ధన్ ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి అన్నట్లుగా సమాచారం. కానీ నాకు తెలిసి అయితే అందులో వాస్తవం ఉండకపోవచ్చు. ఎందుకంటే సత్యవర్ధన్ అనే వ్యక్తే నాకు తెలియదు అని చెప్పేసి vallabhaneni vamsi చెప్పరు. ఎందుకు? ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే కదా. సో ఆ కుర్రోడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పనిచేసే వ్యక్తే. సో అటువంటప్పుడు అసలు నాకు తెలియనే తెలియదు అని చెప్పేసి కోర్టులో చెప్పడం అంటే అది హాస్యాస్పదంగానే ఉంటుంది. ఒకవేళ ఆ రకంగా కనుక చెబితే లేనిపోయిన తిప్పలు తెచ్చిపెట్టుకున్నట్లే. ఇది ఒకటి. ఇక దాని తర్వాత అసలు సీక్రెట్ రిపోర్ట్ ఏంటి? సత్యవర్ధన్ అనే వ్యక్తిని ఎక్కడ నుంచి ఎప్పుడు ఎట్లా తరలించారు, ఎటు తీసుకువెళ్ళారు, బెదిరించారా, కిడ్నాప్ చేశారా, లేకపోతే ప్రలోభాలకు గురి చేశారా అనేది ప్రతి ఒక్క అంశం కూడా పూసగుచ్చినట్లుగా ఏ గంట ఏ కారులో ఎటు వెళ్ళాము, ఏ హోటల్లో భోంచేసాము, ఏ లాడ్జ్లో రూమ్ తీసుకున్నాము అని ప్రతి ఒక్కటి కూడా ఒక వ్యక్తి చెప్పారంట. ఆ వ్యక్తే వంశీ గారి అనుచరుల్లో ప్రధాన వ్యక్తి అట. సో అది పోలీస్ ఎంక్వైరీలో ఆయన చెప్పిన తర్వాత ఆ స్టేట్మెంట్ని ఇప్పుడు పోలీసులు వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. సో అతి త్వరలో అంటే ఒక ఒకటి రెండు రోజుల్లో ఇది కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు. ఇది కోర్టులో ప్రవేశపెడితే ఎలా ఉండబోతుంది అనేది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఇక్కడ సత్యవర్ధన్ అనే వ్యక్తుడు అతను కిడ్నాప్ చేశాడు, బెదిరించారు అనేది ప్రధానంగా వస్తున్న ఆరోపణలు. ఇప్పుడు ఆ ఇచ్చిన స్టేట్మెంట్లో కనుక అదే ఉంది అని తెలిస్తే ఖచ్చితంగా వల్లభనేని వంశీకి తీవ్రమైన ఇబ్బందులు అయితే తప్పు ఒకటి. పైగా ఇది ఎస్సీ ఎస్టీ కింద కేసు నమోదయ్యే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఎందుకంటే అతను దళితుడు కాబట్టి ఒకవేళ ఆ కేసు కనుక నమోదైందంటే తీవ్రమైన పరిణామాలు కూడా ఉండబోతాయి. ఇక వంశీ గారు ప్రధానంగా దీంతో పాటుగా మరికొన్ని కేసులు కూడా ఉన్నాయి కదా. సరే, ఆ కేసుల కంటే కూడా ఇదే ముందైపోయింది, అసలు కంటే కొసరే ముద్దని. సో ఆయన గతంలో చేసిన ఆరోపణలు, వ్యాఖ్యలు వీటన్నిటికంటే కూడా ఈ యొక్క కిడ్నాప్లు ఇదంతా కూడా ఇతరత్ర బయటకు రావడం వల్ల చాలా కీలకంగా మారింది. దీంతో పాటుగా ఇంకా చాలా కీలకమైన అంశం ఏంటి అంటే వంశీ గారి అనుచరులు ఉంటారు కదా, ఈ అనుచరుల్లో కొంతమంది జాడే లేదట. లేదంటే ఏమయ్యారు, ఏం చేశారు? సుమారుగా ఒక ఆరేడుగురు దాకా ఉన్నారంట ఆయన అనుచరులు. ప్రధానంగా వీళ్ళు గత కొంతకాలంగా అబ్స్కాండా, మరి ఎక్కడ దాక్కున్నారు ఏంటి? అయితే ఇది వాళ్ళ టాలెంటా లేకపోతే మన ఇంటెలిజెన్స్ అసమర్థత? ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే సాధారణంగా తప్పులు చేస్తారు, తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. తప్పించుకునే మరి తప్పులు చేసిన వాడు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు కదా. కానీ పోలీసులు ఏం చేయాలి? ఇంటెలిజెన్స్ కావచ్చు, మరి డాగ్ స్క్వాడ్ కావచ్చు, అన్నీ ఉంటాయి. పట్టుకోవాలి, ట్రేస్ అవుట్ చేయాలి, ఎక్కడెక్కడ ఉన్నారో. అది టెక్నాలజీ యూస్ చేసుకుంటారా, ఇంకొకటి యూస్ చేసుకుంటారా, నిజంగానే మీ ఇంటెలిజెన్స్ పవర్ను ఉపయోగించుకొని పట్టుకుంటారా అనేది అనవసరం ప్రజలకి. కానీ ఇటువంటి వాళ్ళు ఎక్కడా కూడా తప్పించుకోకూడదు. మరి ఇప్పుడు గత కొన్ని రోజులుగా వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు అని అంటే మరి మన పోలీస్ శాఖ ఏం చేస్తుంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది, ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉంటున్నారు. ఇప్పుడు ఒక సాదా సీదా వ్యక్తిని అయితే మాత్రం రఫ్ ఆడించేస్తారు కదా లోపలేసేసి. మరి ఇప్పుడు ఆ విధంగా తప్పులు చేసి కనబడినా కానీ వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు సరే ఒకరోజు రెండు రోజులు అంటే అనుకోవచ్చు. అసలు ఇంటెలిజెన్స్ అనేది నాకు తెలిసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఉందా లేదా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, చాలామంది చాలాసార్లు ఎక్కడ ఉన్నారో తెలీదు, వెతుకులాటలో ఉన్నాము, ఆ ప్రయత్నంలోనే ఉన్నాము అని చెప్పేసి ఈ యొక్క ముసక ధోరణిలో సమాధానాలు చెబుతూనే ఉంటున్నారు. సో ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా చాలా పటిష్టంగా ఉండాలి, పనిచేయాలి. జీతభత్యాలు తీసుకోవడమే కాదు, ప్రజల సొమ్ముని పన్నుల రూపంలో చెల్లిస్తుంటే దాని ద్వారా జీతాలు తీసుకుంటే సరిపోతుందా? దానికి తగ్గ న్యాయం జరగాల. సో ఇప్పుడు మరి ఆ వల్లభనేని వంశీ అనుచరులు అంత చాకచక్యంగా తప్పించుకొని దాక్కున్నారు అని అంటే ఏం సమాధానం చెప్తారు? ఇక వాళ్ళు ఫోన్లు కూడా వాడట్లేదా? ఫోన్లు వాడకుండా ఎవరితో కమ్యూనికేట్ చేయకుండా ఎలా ఉంటారు? వాళ్ళకి భోజనాలు కావాలి అన్నా, వాళ్ళకి ఏ సదుపాయాలు కావాలి అన్నా వితౌట్ యూజింగ్ టెక్నాలజీ అది పాసిబిలిటీ కుదురుతుందా ఎవరికైనా ఈ రోజుల్లో? ఊ అంటే ఆ అంటే ఫోను ఏదో ఒకటి వాడతారు. అసలు ఫోన్లు టెక్నాలజీ ఏమీ లేని సమయంలోనే పోలీసులు చాలా బ్రహ్మాండంగా పనిచేశారే. అందులో ఆంధ్రప్రదేశ్ పోలీసులు అంటే ఎంత పటిష్టంగా ఉంటారన్న పేరుంది మనకి. ఎంతెంతమంది గొప్ప అధికారులు ఉండేవాళ్ళు. ఉమేష్ చంద్ర ఐపీఎస్ గారు అతి తక్కువ కాలమే ఆయన పనిచేసింది, కానీ చిరస్థాయిలో చరిత్రలో నిలిచిపోయేలాగా ఆ వ్యక్తి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అట్లాంటి లెజెండరీ పర్సన్స్ ఉన్నారు మనకి. వ్యాస్ ఐపీఎస్, ఎంతెంత గొప్ప వ్యక్తులు ఉన్నారు. అటువంటిది ఇప్పుడు ఐపీఎస్లు ఎట్లా ఉండారంటే అటువంటి ఐపీఎస్లు మనకు ఉన్నారని గర్వపడాలా? ఇప్పుడున్న ఐపీఎస్లు ఉన్నారని మనం సిగ్గుపడాలా? ఏది మన కాదంబరి జత్వాని కేసులో పనిచేసి డిస్మిస్ అయిన వాళ్ళు, లేకపోతే రఘురామకృష్ణరాజు గారి కేసులో భౌతిక దాడులు చేసి, లేకపోతే ఆ దాడులు ప్రోత్సహించి, లేదా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసుల్లో అరెస్టులు చేసి ఉన్నటువంటి ఐపీఎస్లు అని చెప్పేసి సిగ్గుపడాలా?
ఏం చేయాలి? సో ఇప్పుడు తీరా కట్ చేస్తే ఈ కేసులకు సంబంధించిన దాంట్లో కూడా వాళ్ళు అటు పారిపోయారు, ఇటు తప్పిపోయారు, ఇంకా దొరకలేదు, వెతుకులాటలో ఉన్నాం అన్నట్టుగా చెప్తున్నట్టుంది. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే వల్లభనేని వంశీకి అయితే మాత్రం ఈ కేసుకు సంబంధించిన అంశం చాలా జటిలంగా మారుతుంది. మరి ఈయన నిజంగానే అక్కడ కోర్టులో నాకు సత్యవర్ధన్ అంటే తెలియదు అని చెప్పేసి అన్నారా? ఒకవేళ అలా చెప్పుంటే మాత్రం అది చాలా తీవ్రంగానే పరిగణిస్తుంది కోర్టు. సో అలా చెప్పకుండా ఉంటే that is fine, అది వేరే విషయం. మరలా అంటే అసలు నాకు ఎవరో తెలియదు అనుకుంటా మళ్ళీ కిడ్నాప్ ఇదంతా కూడా ప్రూవ్ అయింది అనుకోండి, అప్పుడు ఇంకా ఇబ్బంది అవుతుంది కదా. సో మరి చూద్దాం, ఇప్పుడు ఆ అనుచరులు ఎవరెవరైతే ఎస్కేప్ అయ్యి ఉండారో మరి వాళ్ళు దొరుకుతారా దొరకరా, అట్లాగే వీళ్ళ పరిస్థితి ఏంటి, మరి ఇంటెలిజెన్స్ శాఖ పట్టుకుంటుందా లేకపోతే ఎవరు పట్టుకుంటారు? సో మరి మన ఇంటెలిజెన్స్ శాఖ కూడా ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనకి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వల్లభనేని వంశీ మరి ఆయన ఏదైతే చేశాడో అదంతా కూడా ఒక సీక్రెట్ రిపోర్ట్, అంటే ఒక స్టేట్మెంట్ అయితే మాత్రం ప్రధాన అనుచరుడు, అంటే ఈ ఆపరేషన్లో ఉన్న ప్రధాన అనుచరుడే పోలీసులకు ఇచ్చారట. మరి పోలీసులు కోర్టులో ఏదైతే సబ్మిట్ చేయబోతున్నారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.